నిన్ను నీవే దేవునికి కనపరుచుకొనుటకు జాగ్రత్త పడుము. రెండవ తిమోతియులకు వ్రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదిహేనవ వచనము. దేవుని సన్నిధిని కనబడుటకు వేగిరపడాలి. దేవుని దృష్టిలో నిందారహితముగా ఉండాలి. నీతిమంతుల సభలో పాపులు నిలవలేరు. పరిశుద్ధత లేకుండా ఎవరును దేవుని చూడలేరు. పశ్చాత్తాపముతో ప్రభు చెంతకు చేరాలి. ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. అనునిత్యము ఆయనతో సహవాసము చేయాలి. సృష్టికర్త అయిన మన దేవునితో సంబంధం లేనట్లయితే నిర్జీవులమే. జీవిస్తున్నమన్న పేరు మాత్రమే ఉంటుంది, కానీ మృతులమే. ఆయనలో ఉంటేనే ఫలించగలం. నిన్ను నీవే కనపరుచుకొనుటకు జాగ్రత్త పడుము. దేవుడు నిన్ను దీవించి తన సహవాసము నీకు దయచేయునుగాక. ఆమేన్.